Daily Routine for Garbha Sanskar. గర్భ సంస్కార్ ఒక సాధన. ప్రతిరోజు తల్లి కొన్ని సులభమైన పద్ధతులు పాటిస్తే బిడ్డలో సద్గుణాలు, ఆరోగ్యం, జ్ఞానం సహజంగా పెరుగుతాయి. Morning positive start. లేచిన వెంటనే చెబండి: “నా బిడ్డా, నీవు దివ్యమైనవాడు. నేను నీకు ప్రేమను పంపుతున్నాను.” కొద్దిసేపు ప్రాణాయామం చేయండి. సూర్యరశ్మిలో కొన్ని నిమిషాలు గడపండి. Midday connection through music. శాంతమైన వేద మంత్రాలు, flute, veena లేదా instrumental music వినండి. తల్లి వింటే బిడ్డ vibrationని అనుభవిస్తాడు. గీతలో, భగవద్గీతలో కొన్ని శ్లోకాలు పఠించండి. Night Gratitude and Peace. బిడ్డకు శుభరాత్రి చెప్పండి. “నీకు ప్రేమ, శాంతి, ధైర్యం కలగాలి” అని చెప్పండి. శాంతమైన visualizationతో నిద్రపోండి. How to Teach Inside the Womb. తల్లి బిడ్డకు పాఠాలు చెప్పే పద్ధతి మాటలతో కాదు, భావాలతో. ఆమె ప్రేమ, మాటలు, సంగీతం, ఆలోచనలు — ఇవే బిడ్డకు మొదటి గురువు. Teach through Emotion. “నీవు ధైర్యవంతుడివి.” “నీవు ఆరోగ్యవంతుడివి.” “నీవు ప్రేమతో నిండినవాడివి.” ఈ మాటలు మనసులోనైనా చెప్పండి. బిడ్డ vibrationను గ్రహిస్తాడు. Food, thought and energy. తల్లి ఏ ఆహారం తింటే అది కేవలం శరీరానికి కాదు, చేతనకు కూడా ఎనర్జీ ఇస్తుంది. సాత్విక ఆహారం, పండ్లు, కూరగాయలు, తులసి, పాలు — ఇవి శుభ వైబ్రేషన్ కలిగిస్తాయి. కోపం, భయం, దుఃఖం ఉన్నప్పుడు తినకూడదు. ఆ వైబ్రేషన్ బిడ్డకు వెళ్తుంది.